అందరికీ నమస్కారం. ప్రముఖ రచయిత ఎం.వెంకటేశ్వరరావు గారు అంతర్యామిలో వ్రాసిన మరో అద్భుత ఆధ్యాత్మిక కథ అస్తిత్వ పోరాటం. సూర్యుడి వేడికి సముద్రపు నీరు ఆవిరిగా మారి మేఘాలు ఏర్పడతాయి. ఆ ఆవిరి కణాల నిజస్వరూపం సముద్రమే. అవి తమ మూలస్థానమైన సముద్రాన్ని చేరుకోవడానికి నిరంతరం తపిస్తుంటాయి. అందుకే మేఘాలు చంచలంగా ఉంటాయి. తమ స్వస్థలమైన సముద్రాన్ని చేరేంత వరకు అవి గమ్యం లేకుండా తిరుగుతూనే ఉంటాయి. సర్వాంతర్యామి నుంచి స్థానభ్రంశం పొందిన ప్రతి ప్రాణిలో సచిదానందం కోసం తమ సహజ స్థితిని చేరుకోవాలనే తీవ్ర వాంఛ ఉంటుంది. కానీ జననానికి మరణానికి మధ్యకాలంలో మరే ప్రాణికి లేని అస్తిత్వ తపన ఒక్క మనిషికి మాత్రమే ఉంది. మనిషి లౌకిక విషయాలలో ఆనందం కోసం అన్వేషిస్తాడు. నిరంతరం పరిగెత్తుతూ పోరాడుతూ ఉంటాడు. సత్ఫలితాలు ఎదురైతే తన ప్రతిభ అని, దుష్ఫలితాలు కలిగితే దైవం దయలేనిదని చెప్పుకుంటాడు. మనిషి ఎప్పుడూ వాంఛలతోనే జీవిస్తాడు. వాటిలో ముఖ్యమైనవి నాశనం లేని జీవితం, దుఃఖం లేని ఆనందం. మానవాతీతులకే ఈ కోరికలు ఉండవు. నేను అనే అహమే అదుపు చేయలేని ఈ కోరికల మూలస్థావరం. మనిషి సమస్యల్లోకెల్లా ప్రధానమైనది అస్తిత్వ పోరాటం. ఇందులో నేను, నాది అనే అహం ముఖ్య పాత్ర పోషిస్తుంది. గుర్తింపు, పాకులాటే దాని సహజ లక్షణాలు. అహంకారం సహజ ధర్మాలను అధిగమించినప్పుడు నేను, నాది, నాకే తెలుసునన్న అజ్ఞానం మాటల్లోనూ చేతల్లోనూ గోచరిస్తుంటాయి. శరీరంలో అన్ని భాగాలు తమ పని తాము చేసుకుపోతాయే తప్ప నేను అనే భావన వ్యక్తం చేయనట్లే ఆశ్రయమిస్తున్న శరీరం ఏనాడు నేను అనదు. ఎవరు నిద్రపోతున్నప్పుడు నేను అనలేరు కదా. ఒక్కసారి మెలకువ రాగానే నేను నిద్రలేస్తుంది. అందుకే రమణ మహర్షి నేను ఎప్పుడు లేస్తుందో తెలుసుకోమన్నారు. ఒక్కసారి అంతరంగములోని అహపు స్వరూపం మనకు అర్థమైనప్పుడు అది క్రమంగా బలహీనపడుతుంది. అహానికి ఆజ్యం పోసే అరిషడ్వర్గాలు అదుపులోకి వస్తాయి. జీవితం వివరించనలవి గాని ఒక అద్భుతమైన శక్తి. నిరంతరం పారే నీటి ప్రవాహం. అహం ఆ ప్రవాహం మీద లేచే నీటి బుడగ మాత్రమే. మానవుడు పొందే అనుభవాలన్నీ అస్తిత్వపు సంకుచిత మార్గం ద్వారా ప్రాప్తమవుతాయి. వ్యక్తిత్వం, వైరుధ్యం, ఎంపిక, భయం వెన్నంటి ఉండే అస్తిత్వపు ఆరాటం తగ్గనంత వరకు ఈ నాలుగు పరిమితుల్ని మనిషి దాటలేడంటాడు కిర్క్గార్డ్.
నీటి బుడగకి తాను క్షణభంగురమని తెలియకపోయినా అనంత వాయువును క్షణకాలమైనా తనలో బంధించి తనకు రూపాన్ని ఏర్పరచుకుంటుంది. కానీ మనిషికి తాను క్షణభంగురమని తెలిసి కూడా అస్తిత్వపు పాకులాట అహాన్ని వేడటం లేదు. నేను అనే అహాన్ని వదిలినప్పుడే అస్తిత్వపు ఆరాటం సద్దుమణుగుతుంది. సర్వాంతర్యామిలో కలిసిపోవాలనే ఆధ్యాత్మిక చింతన కలిగినప్పుడే సచిదానందంతో జీవించడం సాధ్యమవుతుంది. కలం ఎం.వెంకటేశ్వరరావు గారు, స్వరం కె.బి.కె నాగేశ్వరరావు. ధన్యవాదాలు.